నమస్తే, welcome to Hindu nine news. జవాబ్ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వికలాంగులకు ఉచిత న్యాయ సలహా శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది రాపోల్ భాస్కర్ పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, వికలాంగుల భూమి కబ్జా, ఆస్తి తగాదాలు, వ్యక్తిగత దాడులు, పక్కింటి వారి వేధింపులు, వికలత్వం పేరుతో దూషణలు, కుటుంబ సమస్యలు, భార్యా బాధితులు, రాజకీయ వేధింపులు, అన్నదమ్ముల ఆస్తి తగాదాలు, ధరణిలో పట్టా లోపాలు, అధికారుల నిర్లక్ష్యం, వికలాంగుల భూమి కబ్జా, ఆస్తి తగాదాలు తదితర సమస్యలు తమ దృష్టికి అనేక కేసులు ఇలా వచ్చాయని రాపోల్ భాస్కర్ అన్నారు. ఇలాంటి కేసులన్నిటినీ హైకోర్టు, జిల్లా కోర్టులో రిట్ పిటిషన్ వేసి వికలాంగులకు న్యాయం జరిగేలా అండగా ఉంటానని భాస్కర్ పేర్కొన్నారు. శారీరకంగా, మానసికంగా అనేక సమస్యలతో సతమతమవుతున్న వికలాంగులకు సరి అయిన న్యాయం జరగడం లేదని, అందుకే వికలాంగులకు ఉచిత న్యాయ సలహా శిబిరం ఏర్పాటు చేశామని హైకోర్టు న్యాయవాది భాస్కర్ పేర్కొన్నారు. ఇక మీదట కూడా రెండు రాష్ట్రాల వికలాంగులకు తాను స్వచ్ఛందంగా ఉచిత న్యాయ సహాయ కార్యక్రమం చేస్తానని భాస్కర్ తెలిపారు. కార్యక్రమంలో ఎన్పిఆర్డి అధ్యక్షులు నల్గొండ శ్రీనివాస్, జవాబ్ ఛానల్ ఎడిటర్ మల్లేష్, వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.